Ragi sangati mutton కూర లేదా కలగాయ పులుసు. హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మనకి అందరికీ చాలా ఇష్టమైన ragi sangati అలాగే మటన్ గ్రేవీ కర్రీతో చాలా బాగుంటుంది కదా ఈ కాంబినేషన్. ఒకవేళ నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే కలగాయ పులుసు లేదా కలగాయ కూర ఇది చేసుకొని తింటే చాలా బాగుంటుందండి వెజిటేరియన్స్కి. ఇంకా లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మీకు మాత్రం వీడియో చివరి వరకు చూడండి, నచ్చుతుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఇక్కడ నేనైతే వన్ కేజీ మటన్ తీసుకొని దాన్ని ఉప్పు పసుపుతో బాగా క్లీన్ చేసి కుక్కర్లో పెట్టి కొంచెం పసుపు ఉప్పు వేసి కుక్కర్లో పెట్టి ఒక మూడు విజిల్లు వచ్చినంత వరకు ఇలా కుక్ చేసుకున్నానండి. కుక్ అయిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. మీకు ఒకవేళ చిన్న చిన్న ముక్కలు ఇష్టం లేదు అనుకుంటే అలా మీరు కుక్ చేశాక అంటే మూడు విజిల్స్ వచ్చాక బాయిల్ అయ్యాక అలానే ఉంచేయండి. లేదా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే ఇక్కడ కుక్ చేసేటప్పుడు మరీ ఎక్కువగా మీరు ఓవర్ కుక్ చేసేసారంటే మొత్తం మెత్తగా కీమాలా అయిపోతుందండి. అలా కాకుండా చక్కగా ఒక మూడు విజిల్ అయితే సరిపోతుందన్నమాట. చక్కగా కుక్ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత దాంట్లోకి అన్ని మసాలా దినుసులు కూడా వేసుకోండి. మసాలా దినుసులు చిటపట్లాడాక దాంట్లోకి ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే మనకి గ్రేవీ అనేది బాగా దిగుతుందన్నమాట. సో అవి కూడా బాగా ఫ్రై అయ్యాక దాంట్లో కొంచెం వెల్లుల్లి ఇలా దంచి వేసుకోండి. నేను ఓన్లీ వెల్లుల్లే వేస్తున్నానండి. తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. తర్వాత అవి గోల్డెన్ కలర్ వచ్చినాక దాంట్లోకి ఒక రెండు టమాటాలని కట్ చేసి వేసుకోండి. వేసుకొని కుక్ చేసుకోండి. ఎప్పటి వరకు అంటే టమాటా అన్నీ కూడా మనకి స్మూత్గా అయిపోవాలి, అప్పటి వరకు కూడా కుక్ చేసుకోండి. చూసారు కదా, టమాటా కూడా స్మూత్గా అయిపోయాక మనం మటన్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేయండి. వేసేసి తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం మీరు తినేదాన్ని బట్టి కారం, గరం మసాలా, అలాగే మీరు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఇక్కడ మనకి ఆల్రెడీ మనకి మటన్ అనేది కుక్ అయిపోయింది కాబట్టి మనం ఎక్కువగా కుక్ చేయవసరం లేదండి. మొత్తం మసాలా అంతా పట్టేటట్టు మొత్తం కలుపుకొని దాంట్లో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మనం కుక్ చేసేటప్పుడు దాంట్లో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ని పడేయకుండా ఆ వాటర్ని ఇప్పుడు దీంట్లో మనం కలుపుకోవాలండి. సో ఇది నేను కుక్కర్లో పెట్టి కుక్ చేసినప్పుడు ఈ వాటర్ వచ్చిందనమాట. సో ఆ వాటర్ని పడేయకండి, పడేసి పడేయకుండా దీంట్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. సో ఫ్లేమ్ని హైలోనే పెట్టుకోండి. ఎక్కువగా ఇంకా మనం కుక్ చేయవసరం లేదు, ఆల్రెడీ మనకి మటన్ కుక్ అయిపోయింది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకొని ఒకసారి ఉడకనివ్వండి దాన్ని. అప్పుడు మీరు ఈ స్టేజ్లో సాల్ట్ అనేది ఉప్పు కారం అన్నీ చూసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కసూరి మేతి కూడా వేసుకోండి.
మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. వేసుకున్నాక ఇంకా రెడీ అయిపోయినట్టేనండి మటన్. సో మనకైతే ఒకసారి కలుపుకొని పక్కన తీసి పెట్టి పెట్టేయండి. సరిపోయింది, చూసారు కదా, బాగా కుక్ అయిపోయింది. సో తర్వాత మనం కలగాయ పులుసు వండడానికి ఇలా కొంచెం చింతపండు రసాన్ని తీసుకోండి. చింతపండు రసం తీసుకొని దాంట్లోకి అన్ని కూరగాయ ముక్కలను కూడా వేసేసుకోండి. మీరు ఏ కూరగాయలు వేయాలనుకుంటున్నారో పులుసు పులుసులో అన్ని కూరగాయలు కూడా వేసుకొని ఆ ముక్కల్ని బాగా ఉడకనివ్వండి. స్టవ్ ఆన్ చేసేసి ముక్కల్ని బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. సో ఇలా ముక్కలు ఉడుకుతున్నప్పుడే దాంట్లోకి కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలండి. వేసుకొని సో ముక్కల్ని బాగా ఉడకనివ్వండి. తర్వాత అవి పక్కన తీసి పెట్టేటి పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, తర్వాత దాంట్లోకి ఎండుమిరపకాయలు, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, తర్వాత దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలను కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగాక దాంట్లోకి టమాటాలు వేసుకొని అవి స్మూత్గా అయినంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పులుసుతో పాటు ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. సో తర్వాత బాగా పులుసుని ఉడకనివ్వాలండి. తర్వాత దాంట్లో కొంచెం కసూరి మేతి వేసుకోండి. కొంచెం దీంట్లోకి బెల్లం ముక్క వేసుకోవాలండి. మనం ఆ పులుపుని విరగ్గొట్టడానికి కొంచెం బెల్లం వేసుకోవాలి. మనకు పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దించే ముందు కొంచెం మనం మినప వడియాలంటారు కదండి, వాటిని కూడా వేసుకొని ఒక్కసారి తెరిలినట్టు మీరు మీరు కానీ ఆ పులుసును వండుకున్నారంటే సో మనకైతే ఎంతో టేస్ట్గా ఉండే కలగాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి.
సో దీన్ని కూడా పక్కన తీసి పెట్టేయండి. ఇప్పుడు మనం సంగటిని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకొని వాటిని బాగా కడిగి దాంట్లోకి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి అన్నం ఉడికాక దాంట్లోకి ఇంకా కొంచెం వాటర్ వాటర్గా ఇలా అన్నం ఉడికిపోవాలి. బాగా ఉడికిపోయాక ఇలా వాటర్ వాటర్గా ఉండేటప్పుడే దాంట్లోకి నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఎక్కువ సాల్ట్ వేసేయకండి, వేసేస్తే మనకి మళ్ళీ కర్రీతో ఎక్కువైపోతుంది. హాఫ్ గ్లాస్ బియ్యంకి నేను హాఫ్ గ్లాస్ పిండే తీసుకున్నా అండి. అంటే నాకు రైస్ పిండి ఈక్వల్గా ఉన్నట్టు లేదు, మీకు రైస్ తక్కువ ఉండాలి అని పిండి ఎక్కువ ఉండాలనుకుంటే ఒక గ్లాస్ పిండి తీసుకోండి. వాటర్ కూడా ఒక గ్లాస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇలా దాన్ని కలపకుండా మూత పెట్టి ఒక two to three minutes cook చేసుకున్నారంటే ఇలా పిండి మొత్తం మెత్తగా అయిపోతుందండి. తర్వాత వాటర్ కూడా ఉంటుంది, దాంతో పాటు కలుపుకొని ఇలా మూత పెట్టుకున్నారు అంటే ఇంకా అది మొత్తం మెత్తగా అయిపోతుందండి.
అందుకని ఇలా కలుపుకున్నాక మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టండి. సో చూసారు కదా, మొత్తం మెత్తగా ఉడికిపోతుందండి. అప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి మీరు వాటిని ఉండలు చుట్టేటప్పుడు ముద్దగా చేసేటప్పుడు ఇలా కొంచెం నెయ్యి వేసి ముద్దలుగా చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీన్ని మీరు చికెన్ గ్రేవీతో కానీ మటన్ గ్రేవీతో కానీ నాన్ వెజ్ తినే వాళ్ళు తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అదే మీరు వెజిటేరియన్స్ అయితే ఇప్పుడు నేను చూపించినట్టుగా ఒక కలగాయ పులుసు కానీ మీరు చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.